లో క్రెడాయి తెలంగాణ రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరంగల్ రన్నర్ అసోసియేషన్ సౌజన్యంతో నవంబర్ ఇరవై మూడున జరిగే హాఫ్ మారథాన్లో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపునిచ్చారు. బాలసముద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో హాఫ్ మారథాన్ పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడుతూ వారసత్వ కట్టడాల పరిరక్షణతో పాటు యువతలో ఆరోగ్యంపై చైతన్యం పెంచే విధంగా మారథాన్ నిర్వహించడం అభినందనీయమన్నారు. ఎంతో చరిత్ర కలిగిన నగరంలో నిర్వహించే మారథాన్లో పెద్ద సంఖ్యలో ఉత్సాహవంతులు పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, క్రెడాయి సంస్థ వరంగల్ అధ్యక్షులు నాయిని అమరేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు రాజేందర్ రెడ్డి, రజనీకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శాఖమూరి అమరేందర్, సంయుక్త కార్యదర్శి వెంకట మల్లారెడ్డి, క్రెడాయి రాష్ట్ర youth president Proddatur Rikshith Reddy, Telangana runner association అధ్యక్షులు సోమ జగన్మోహన్ రెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ సాంబారి రవి, చరణ్, సరస్వతి, వరంగల్ రన్నర్స్ డాక్టర్ కొల్లా సుధాకర్, డాక్టర్ తులసి, రన్నర్ రఘుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ ట్రై సిటీలో హాఫ్ మ్యారథాన్ కార్యక్రమాన్ని తీసుకోబోతున్నారు. హెల్త్ అండ్ హెరిటేజ్ దాన్ని అవేర్నెస్ తీసుకురావాలి. ఇక్కడ twenty third Sunday November twenty థర్డ్కు కాళోజీ కళాక్షేత్రం నుంచి twenty one point one K, ten K, five K దీనికి తీసుకోబోతున్నారు. దీనికి క్రెడాయి వాళ్ళు కానివ్వండి, మెయిన్ సపోర్ట్గా స్పాన్సర్ చేయడానికి, మిగతా వాటిని కూడా చాలామంది స్పాన్సర్ చేయడానికి వస్తున్నారు. ఈ అవేర్నెస్ తీసుకురానికి ఈ వరంగల్ని ఒక డైనాసిటీ ఉన్నటువంటి దాన్ని తిరిగిన మన వరంగల్ని ప్రజలకు ఉన్న కళలు, ఇక్కడ ఉన్న నైపుణ్యం, వీటన్నిటిని కూడా ప్రపంచానికి తెలియపరిచే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకోవటం వలన వరంగల్కు ఉన్న గొప్పతనం, కాకతీయ డైనాసిటీ తీసుకున్నారు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న డోమ్స్ కూడా వరంగల్కి సంబంధించింది, కాకతీయ డైనాసిటీ. కాబట్టి ఈ కార్యక్రమం హెల్త్ పరంగా కానివ్వండి, హెరిటేజ్ పరంగా కానివ్వండి, అన్ని విధాల ఉపయోగము. దీనికి అందరూ కూడా వరంగల్ సిటీ ప్రజలందరూ కూడా సహకరించాలి. స్పాన్సర్స్ ఉన్న అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తానికి ముందుకు రావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా క్రెడాయి వాళ్ళకు అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ముందుకొచ్చి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసి దాన్ని ముందుకు తీసుకోవాలని ఆలోచనతో రావటం చాలా సంతోషకరమైన విషయం.